నమస్తే. వాలంటీర్ వ్యవస్థ మీద 4.5 ఏళ్లుగా విషం చిమ్మింది టీడీపీ. ఇప్పుడు ఏదో స్వచ్ఛంద సంస్థ ఫిర్యాదు మేరకు వాలంటీర్లను ఈసీ విధులకు దూరంగా ఉంచిందని అంటోంది. కానీ ఆ స్వచ్ఛంద సంస్థలో ఉన్న వ్యక్తులు, వారికి టీడీపీతో ఉన్న సాన్నిహిత్యం చూసిన వారు ఎవరైనా ఇది టీడీపీ పని కాదు అనుకోకుండా ఉండగలరా? సరే, టీడీపీ వాలంటీర్లను విధుల నుంచి దూరం చేయడాన్ని కోరుకోలేదు అనుకుంటే ఆ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేసింది తప్పు అని ఎందుకు ఖండించలేకపోతోంది? వాలంటీర్లను విధులలో కొనసాగించాలని ఈసీకి ఎందుకు లేఖ రాయలేకపోతోంది? అంటే ఇది టీడీపీకి ఇష్టమైన చర్యగానే ఉంది కదా. అక్కడే టీడీపీ దొరికేస్తోంది అంటున్నారు. అంతేకాదు, టీడీపీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతోంది అని అంటున్నారు. అదెలా అంటే, ఏ వ్యవస్థ మీద అయినా జనాల ప్రభావం ఏమిటి అన్నది గుర్తించినంతగా వాలంటీర్ల వ్యవస్థ టీడీపీకి నచ్చకపోవచ్చు. కానీ అది పేదలు ఎక్కువగా ఉన్న కుటుంబాలకు సేవను అందిస్తోంది. ఒక అతిపెద్ద డోర్ డెలివరీ సిస్టమ్గా మారింది. దానివల్ల లాభాలను పొందుతున్న వర్గాలు సమాజంలో ఉన్నాయి. వారిని చూసి అయినా టీడీపీ తన రాజకీయ కోణాన్ని కాస్త పక్కన పెట్టి ఆలోచించవచ్చు కదా. ఒకవైపు తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఇంతకంటే మెరుగైన జీవితాన్ని ఇస్తామని చెబుతూ, మరోవైపు చూస్తే వారి మెడ మీదనే కత్తిని వేలాడదీయడాన్ని ఎలా అర్థం చేసుకుంటారు అన్న ఆలోచన చేయకపోవడమే పెద్ద తప్పు. ఇక టీడీపీ వాలంటీర్ల వెనుక ఉన్న అవ్వాతాతలు, అలాగే అక్షరాల 66 లక్షల కుటుంబాలు ఉన్నాయని తెలుసుకొని ఆ మీదట జరగబోయే అతిపెద్ద రాజకీయ నష్టాన్ని ఊహించుకొని తప్పులు సరిదిద్దుకునే కార్యక్రమానికి సిద్ధపడింది. సీఎస్ వద్దకు తెలుగుదేశం టీం వెళ్లి పింఛన్లు అందరికీ వేగంగా అందేలా చర్యలు తీసుకోవాలని కోరింది. దానికంటే ముందు Chandrababu సీఎస్కు లేఖ రాశారు. అంతేకాదు, బాబు తన ప్రజాగళం సభలను రద్దు చేసుకుని మరీ హుటాహుటిన హైదరాబాద్ వచ్చి టీడీపీ తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ పెట్టి మరీ వైసీపీయే పింఛన్ ఇవ్వకుండా ఇలా నాటకమాడుతోందని జనంలోకి వెళ్లి చెప్పమంటోంది. కానీ దెబ్బతిన్నవారు అవ్వాతాతలు, వాలంటీర్లు. వారికి తెలుసు కదా అసలేం జరిగిందో. రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు చెల్లుతాయి. కానీ అతిపెద్ద జనసమూహంతో వారి ప్రయోజనాలతో చెలగాటమాడితే అప్పుడు అగ్నిజ్వాలలుగా ఎగిసే మంటలుగా మారుతాయని గుర్తెరగకపోవడం చిత్రం. అంతేకాదు, దానికి కౌంటర్ ప్రచారం ఎంత చేసినా అగ్నిజ్వాలలు ఎగిసిపడుతున్న వేళ చిన్న బకెట్తో నీటిని పోసి ఆర్పే ప్రయత్నం చేస్తే కుదరదు అని కూడా అర్థమవుతోంది. ఏది ఏమైనా ఇది టీడీపీ చేసుకున్న సెల్ఫ్ గోల్ అంటున్నారు. ఇప్పుడు లబ్ధిదారులకు ఒక ట్రైలర్ చూపించినట్లు అయింది. టీడీపీ అధికారంలోకి వస్తే ఇలాగే జరుగుతుందన్న భయాన్ని వారిలో కలిగించినట్లు అయింది. అలాగే వాలంటీర్ల వంటి చిరు ఉద్యోగులకు తమ ఉపాధిని గండిపడుతోందని కూడా చెప్పకనే చెప్పినట్లు అయింది. ఇంత విషయం అర్థమయ్యాక వారేం చేస్తారో అన్న భయమైతే ఖచ్చితంగా టీడీపీలో ఉండి తీరుతుంది కదా. మరి ఏప్రిల్ ఒక్క నెల కూడా కాదు, మేలో కూడా ఇలాగే జరుగుతుంది. ఎన్నికల ముంగిట మండే మే నెలలో వృద్ధులు, పేదలు రోడ్ల మీద పింఛన్ కోసం పడిగాపులు పడుతుంటే వారి ఆవేశం ఏ విధంగా ఎవరి మీదకు తిరగబడుతుందో కూడా చూడాల్సిందే. అయితే గ్రామ సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బందితో మళ్లీ పింఛన్లను డోర్ డెలివరీ చేయించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది.